హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
ఐదు కదమ్మా, ఇక్కడ లేదు
బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్.
ఎక్కడ
బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా?
నున్నలో లేదు.
నేనైతే ఈరోజు చికెన్ గారెలు చేస్తున్నాను ఫ్రెండ్స్. తోటకూర గారెలు చేస్తున్నాను. కేజీ అయితే చికెన్ తీసుకున్నాం.
మరి గోవా తింటావా?
అది క్లీన్ చేసుకొని కొంచెం పుదీనా వేసుకున్నా, కొద్దిగా కళ్ళుప్పు.
కట్ చేయనా? తింటావా గోవా? కట్ చేయనా బాబు?
నేనైతే లాంగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్.
క్యాంటీన్ వద్దులే కానీ ఇంకా గోవా తింటావా?
కొంచెం అయితే పసుపు, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని ఫస్ట్ ఇది కుక్కర్లో ఉడకబెట్టుకుందాం. కొంచెం కారం కూడా వేసుకుందాం. ఇదైతే గారెల పిండి, కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్టు, జీలకర్ర, కొంచెం ఉల్లిపాయలు, సాల్ట్, కొంచెం పుదీనా. ఇదైతే తోటకూర, కొంచెం కరివేపాకు, కొత్తిమీర. చికెన్కి అయితే ఆయిల్ పెట్టాను. అల్లం వెల్లుల్లి, కొంచెం అయితే పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకున్నాం. చికెన్ అయితే ఇలా ఉడికింది. కొంచెం పసుపు వేసుకున్నాం. ఆల్రెడీ చికెన్లో వేసాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం. ఇప్పుడైతే ఉల్లిపాయ టమాటా కూడా వేసేసుకున్నాం. ఇదైతే కొంచెం గ్రేవీ పట్టుకున్నాను. బాదం పప్పు, జీడిపప్పు, ఒక ఆనియన్, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, ధనియాలు, చెక్క, లవంగ ఇవన్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీ కూడా వేసేసుకున్నాం. ఇందులో గ్రేవీ మొత్తం వేసాను. గారెలు కూడా వేసాను. ఇప్పుడైతే గారెలు వేసుకుంటున్నాను, తోటకూర గారెలు.
ఓకేనా? ఆను.
ఇప్పుడైతే ఉడికించిన చికెన్ కూడా వేసేసుకున్నాం. చికెన్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం వేగినాక వాటర్ వేసుకున్నాం. గారెలు కూడా రెడీ అవుతుంది. తోటకూర హెల్త్కి చాలా మంచిది. అందుకని విడిగా తినకపోయినా తోటకూర ఇలా గారెలు వేసుకుంటే తినేస్తాం కదా.
చికెన్ అయితే వేగింది. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం అయితే వాటర్ వేసుకున్నాం. కొంచెం అయితే కారం వేసాను, కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం సేపు ఉడకాలి. మూత పెట్టేసుకుందాం. అప్పుడైతే కర్రీ అయితే ఒకసారి మూత తీసి చూద్దాం. Yummy yummy chicken curry ready అయిపోతుంది ఫ్రెండ్స్. ఇదైతే లెగ్ పీస్. గారెల్లోకి చికెన్ టేస్ట్ కదా, అందుకే చికెన్ చేస్తున్నానని ఈరోజు గారెలు అయితే చేస్తున్నాను.
తోటకూర. కాబట్టి బాగుంది, మంటలేదు, బాగుంది.
చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకున్నాను. గారెలు కూడా రెడీ అయిపోయినాయి.
కొరుకు
గారెలు చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తోటకూర గారెలు చికెన్. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కొరుక్కో, ఏం కాదు, అది తోటకూరే.
కొత్త వాళ్ళు అయితే సబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి friends. Okay friends, bye bye friends, bye.
Chicken అది.
Yummy yummy chicken curry ready.